కాలసర్పయోగము లేదా కాలసర్ప దోషము అంటారు. అంటే జీవితంలో సెటిల్మెంట్ సరిగ్గా లేకపోవడం కావచ్చు, వైవాహిక జీవితంలో ఇబ్బందులు కావచ్చు, అనుమానపు భార్య లేదా అనుమానపు భర్త కావచ్చు, సంతానము అంగవైకల్యంతో జన్మించడం లేదా సంతానం కలగకపోవడం, రుణ బాధలు, వాహన ప్రమాదములు, శస్త్రచికిత్సలు అంటే సర్జరీస్, వాహన ప్రమాదాలు, అకాల మరణాలు, అంటే జీవితంలో ఏదో తెలియనటువంటి అసంతృప్తి, ఓవర్ థింకింగ్, లేకపోతే యాంగ్జైటీ, డిప్రెషన్, డబ్బులు నిలబడకపోవడం, తర్వాత అతి మంచితనంతో మోసపోవడం, చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ మోసం చేయడం, ఇలాంటివన్నీ తరచుగా చూస్తున్నారంటే దానికి కారణం కాలసర్ప దోషము లేదా కాలసర్ప యోగము అయ్యి ఉండవచ్చు. అసలు ఏంటి యోగము, ఏంటి దోషము అని అంటే ముఖ్యంగా కాల అంటే రాహు, సర్ప అంటే కేతు అని అర్థము. ఎప్పుడైతే రాహు కేతువుల మధ్యలో పడి మిగిలిన ఏడు గ్రహాలైనటువంటి రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనేటువంటి గ్రహాలు బంధింపబడతాయో దాన్నే కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. ఇది వంశపారంపర్యంగా వచ్చేటువంటి అవకాశములు కూడా ఉన్నాయి. మీ వంశంలో కానీ లేదా మీ పూర్వజన్మలో కానీ ఎవరైనా మీరు సర్పములని చంపడం లేదా సర్పములని హింసించడం వల్ల కానీ, బ్రాహ్మణ శాపములు, కన్యా శాపములు, ఋషి శాపములు, గురునిందా శాపములు, శునక అంటే కుక్కల్ని హింసించడం వల్ల, కుక్కల్ని చంపడం వల్ల కూడా గోశాపముల వల్ల ఈ యొక్క కాలసర్పదోషం వస్తుందని శాస్త్రం చెబుతోంది. అయితే కాలసర్పదోషం అనేటువంటి పేరు ఒకటైనా దీంట్లో రెండు రకాలుగా చెప్పబడింది. ఒకటి సంపూర్ణమైనటువంటి కాలసర్పదోషము, రెండు అసంపూర్ణ కాలసర్పదోషము. మళ్ళా ఇందులో పన్నెండు రకాలుగా విభజించబడి ఉంది. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు వస్తాయి అనేటువంటిది వారి వారి యొక్క ప్లానెటరీ ప్లేస్మెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా దీని మీద ఒక సిరీస్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా పన్నెండు వీడియోస్ గమనించండి.